Hi friends, welcome back to Pranu Ane Nenu. Friends, ఇవాళ వీడియోలో మనం మళ్ళీ శ్రీ రేణుకా శారీస్కి అయితే వచ్చేసామండి. ఇదైతే సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది, షాప్ నెంబర్ టూ టెన్ అనమాట. పీవీటీ మార్కెట్లో ఉంటుందండి. ఇది వచ్చేసి wholesale shop, wholesale and retail రెండు ఉంటాయి. అండ్ ఇవాళ వీడియోలో మనం ప్యూర్ గద్వాల్ హ్యాండ్లూమ్ శారీస్ అయితే చూసేద్దాము. ముందుగా నా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ఆన్ చేసి పెట్టుకోండి. నేను డైలీ అప్లోడ్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి. అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్కారం అండి. మా షాప్ వచ్చి శ్రీ రేణుకా శారీస్ అండి. షాప్ నెంబర్ వచ్చి టూ వన్ జీరో అండి, రెండు వందల పది. ఇక్కడ వచ్చేసి పీవీటీ మార్కెట్, కొత్తపేట అండి, హైదరాబాద్ అండి. మనకి వచ్చేసి మనం చూపించే వచ్చి మన గద్వాల్ పట్టు అండి. మనకు వచ్చేసి ఇప్పుడు
ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ శారీ వచ్చేసి శారీ అంతా బుటాస్ వస్తుంది అండ్ కింద టెంపుల్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ బార్డర్కి వచ్చేసి చెక్స్ వస్తాయండి. సో పళ్ళు అయితే గ్రాండ్గా ఉంటుంది. చూడండి, కంచి పళ్ళు ఇచ్చేసారు, గ్రాండ్ పళ్ళు అనమాట. అండ్ వీటిలో చాలా కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. అండ్ ఈ శారీస్ ప్రైజెస్ వచ్చేసి seven thousand five hundred rupees sari అండి ఇది. అండ్ ఆఫర్ పోగా సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే వచ్చేస్తుంది విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇప్పుడు వీళ్ళు వేస్తున్నవన్నీ వీటిల్లో ఉన్న కలర్ కాంబినేషన్స్ అండి. మధ్యలో చూసారా, మంచి కనకాంబరం కలర్కి డా మంచి బ్లూ అయితే ఇచ్చేసారు. నెక్స్ట్ యాష్ కలర్కి రెడ్ కలర్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ బ్లూ కలర్కి రెడ్ కలర్, ఇదొక మోడల్ అండి. పైన బుటాస్ వచ్చేసినాయి అండ్ బార్డర్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేస్తుంది. అండ్ పళ్ళు అయితే రిచ్ పళ్ళు వచ్చేస్తుంది. సో ఈ శారీస్ అన్నీ ఇప్పుడు వేస్తున్న శారీస్ అన్నీ వచ్చేసి six thousand five hundred rupees plus free shipping అండి. మనకి ఆల్ ఓవర్ ఇండియా అయితే ఫ్రీ షిప్పింగ్ చేసేస్తారు వీళ్ళు. క్లాత్ అయితే చాలా బాగుందండి, నేను దగ్గర నుంచి చూస్తున్నాను కదా, క్లాత్ అయితే ప్యూర్ ఉందన్నమాట. ప్యూర్ గద్వాల్ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవన్నీ. నెక్స్ట్ చూడండి, ఇంకొక శారీ వేస్తున్నారు. చూడండి, పర్పుల్ కలర్ అండి ఇది వచ్చేసి. చాలా రేర్ కలర్ కాంబినేషన్ కదా, పర్పుల్ కలర్కి బ్లాక్ రావడం. నెక్స్ట్ ఇంకొక శారీ చూడండి, మంచి రెడ్ కలర్కి లైట్ బ్లూ కలర్ అయితే ఇచ్చేసారు. అండ్ పల్లూస్ అన్ని వీటి ఈ శారీస్ అన్నిటికీ పల్లూస్ గ్రాండ్గా ఉన్నాయండి, చాలా రిచ్ పల్లూస్ వచ్చినాయి. చూడండి, దీనికి ఇంకొక కలర్ అనమాట. ఇందాక డార్క్ రెడ్, ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్కి బ్లూ ఇచ్చేసారు. శారీ అంతా బుటాస్ వచ్చేస్తున్నాయి, చిన్న చిన్న రుద్రాక్ష బుటాస్ అండ్ పీకాక్ బుటాస్, అన్ని వెరైటీస్ ఆఫ్ బుటాస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక శారీ అయితే చూసేద్దాము. అండ్ ఇది చూడండి, మంచి బ్లూ కలర్కి గ్రీన్ కలర్ ఇచ్చారు, మంచి కలర్ కాంబినేషన్ కదా. అండ్ దీనికి బార్డర్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసిందండి. శారీ అంతా చెక్స్లో మంచి బుటాస్ ఇచ్చేసి శారీ హైలైట్ చేశారనమాట. చూడండి, దగ్గరకు చూపిస్తున్నాను. పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు వచ్చేసింది. అండ్ ఈ శారీ ప్రైజెస్ అన్నీ six thousand five hundred plus free shipping అండి. నెక్స్ట్ ఇంకొక మోడల్కి వెళ్ళిపోదాము.
నెక్స్ట్ ఈ శారీస్ వచ్చేసి ఇవి కూడా అంతే అండి. శారీ అంతా బుటాస్ వచ్చేస్తున్నాయి. అండ్ బార్డర్ మాత్రం గ్యాప్ బార్డర్ వస్తుంది విత్ సిల్వర్ బుటాస్ అనమాట. సిల్వర్తో వస్తుంది బార్డర్. నెక్స్ట్ మనం ముందు వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. గోల్డ్ కలర్ ఓకే బార్డర్స్ కూడా చూపిస్తాను అనమాట. ఓన్లీ సిల్వర్ బార్డర్సే కాకుండా గోల్డ్ కలర్ బార్డర్స్ కూడా ఉంటాయి. వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇప్పుడు మనం చూస్తున్న శారీస్లో ఎవరికైనా ఏమైనా శారీస్ నచ్చితే కనుక మీరైతే స్క్రీన్ షాట్ తీసేసుకొని డిస్ప్లే మీద కనపడుతున్న నెంబర్కి ఆ స్క్రీన్ షాట్ అయితే పెట్టేయండి. వాళ్ళైతే all over India sarees free షిప్పింగ్లో అయితే ఇచ్చేస్తారు. అండ్ ఈ శారీ ప్రైజెస్ వచ్చేసి అనమాట ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. అండ్ ఆఫర్లో వచ్చేసి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మనకైతే వచ్చేస్తున్నాయి. And seven thousand five hundred plus free shipping అండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే తీసుకోవట్లేదు వీళ్ళు. అండ్ ఎందుకు తీసుకోవట్లేదు అంటే లాస్ట్ వీడియోలో అయితే షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా చెప్పారు. బట్ చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే మన సబ్స్క్రైబర్స్ అడిగారు ఫ్రీ షిప్పింగ్ ఇవ్వమని. సో ఓన్లీ మన ఛానల్ వరకు మన సబ్స్క్రైబర్స్ కోసం మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తామని చెప్పారు. అండ్ ఎవరికైనా ఈ శారీస్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని వాళ్ళకు వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టి మన ఛానల్ నేమ్ చెప్పండి, వాళ్ళైతే ఫ్రీ షిప్పింగ్లో శారీస్ అయితే సెండ్ చేస్తామని చెప్తున్నారు. అండ్ వీటిలో కలర్ కాంబినేషన్స్ చూస్తున్నారు కదా. అండ్ ఇవన్నీ రిచ్ పళ్ళుస్ వస్తున్నాయి, సిల్వర్ బార్డర్స్ వస్తున్నాయి, శారీ అంతా బుటాస్ వచ్చేస్తున్నాయి అండి. అండ్ బ్లౌజెస్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేస్తున్నాయి, హ్యాండ్ పర్పస్ మాత్రం బార్డర్స్ అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ ఈ శారీస్ అన్నీ eight thousand five hundred rupees sarees అండి. బట్ మనకి ఆఫర్లో seven thousand five hundred plus free షిప్పింగ్లో అయితే ఈ శారీస్ వచ్చేస్తున్నాయి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. సిల్వర్ బార్డరే కాకుండా గోల్డ్ బార్డర్లో కూడా మనం ఇంకా శారీస్ చూద్దాము. ఇవన్నీ సిల్వర్ బార్డరేనండి. బట్ కలర్ కాంబినేషన్స్ చూసారా, చాలా బాగున్నాయి కదా. అండ్ వీళ్ళ దగ్గర ఏ శారీస్ చూసినా కానీ కలర్ కాంబినేషన్స్ మినిమం ఒక ఫిఫ్టీ కలర్ కాంబినేషన్స్ అయితే ఉంటున్నాయండి. ఇంకా నెక్స్ట్ వీడియోస్లో కూడా చాలా మోడల్స్ చూపిస్తాను. అండ్ వీళ్ళ దగ్గర వచ్చేసి ఆల్ టైప్స్ ఆఫ్ పట్టు శారీస్ ఉంటాయండి. మనకి కంచి పట్టు ఉంటుంది, ఇక్కత్ పట్టు ఉంటుంది, గద్వాల్ పట్టు ఉంటుంది, మంగళగిరి పట్టు ఉంటుంది. అన్ని వెరైటీస్ ఆఫ్ పట్టు శారీస్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. అండ్ మెయిన్గా నారాయణపేట కూడా సూపర్ ఉంటాయండి వీళ్ళ దగ్గర కలెక్షన్ వచ్చేసి. అండ్ ఇప్పుడు చూసిన ఈ శారీస్ అన్నిట్లో ఎవరికైనా ఏదైనా శారీస్ నచ్చితే వాట్సాప్లో స్క్రీన్ షాట్ అయితే పెట్టేయండి. అండ్ మెయిన్గా వీళ్ళ దగ్గర క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. అండ్ విత్ రీజనబుల్ ప్రైజెస్. ఇవన్నీ మన సబ్స్క్రైబర్స్ కోసం హోల్సేల్ ప్రైజెస్లో మాత్రమే ఇస్తున్నారు, రీటైల్ కాకుండా. అండ్ నెక్స్ట్ ఇంకొక మోడల్ అయితే చూసేద్దాము.
అండ్ ఈ శారీస్ అన్నీ చూడండి హోల్సేల్ ప్రైస్ అండి. హోల్సేల్ ప్రైస్లో సింగిల్ శారీ కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లో కొరియర్ అయితే చేసేస్తున్నారు. చూడండి ఈ శారీ చూపిస్తున్నారు, చెక్స్ వచ్చినాయి, చెక్స్లో కూడా జరీ లైన్స్ అయితే వచ్చేసినాయి అండి. సో అది చూపిస్తున్నారు. అండ్ నెక్స్ట్ బార్డర్ చూసారా, చాలా బాగుంది. ఇప్పుడు ఈ వెరైటీ మనం చూస్తున్న ఈ వెరైటీలో అయితే కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయండి. క్లాత్ అయితే ప్యూర్ క్లాత్ అనమాట, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవి. అండ్ శారీ అంతా చెక్స్ వచ్చేస్తుంది, కింద బార్డర్ అయితే బ్లూ కలర్లో ఇచ్చేస్తున్నారు పింక్ కలర్ శారీకి. అండ్ దీనికి పళ్ళు వచ్చేసి జకాట్ పళ్ళు వస్తుందండి. ఇందాకట్లాగా గ్రాండ్గా అలా కంచిపట్టు పళ్ళులా కాకుండా ఈ శారీస్కి ఇలానే బాగున్నాయి. సో అందుకే జకాట్ పళ్ళుస్ అయితే ఇచ్చేసారు. చూడండి దీనిలో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటాయండి. నెక్స్ట్ ఇప్పుడు చూస్తున్నారు కదా, లైట్ పింక్ కలర్కి గ్రీన్ కలర్ అయితే వచ్చేసింది. అండ్ ఎప్పుడు వచ్చే రెగ్యులర్ గద్వాల్ శారీస్ కాకుండా ఇవి కొత్త మోడల్స్ అనమాట. అండ్ ఈ శారీస్ ప్రైజెస్ వచ్చేసి టెన్ థౌజండ్ రూపీస్ అండి. అండ్ మన సబ్స్క్రైబర్స్కి eight thousand rupees with free shipping అయితే వీళ్ళు పంపిస్తారనమాట. అండ్ నెక్స్ట్ ఈ శారీ చూడండి, మంచి బ్లూ కలర్కి రెడ్ కలర్ వచ్చింది. క్లాత్ అయితే చాలా బాగుందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ ఈ శారీ వచ్చేసి చెక్స్ వస్తుందండి. అండ్ పళ్ళు జకాట్లోనే వచ్చేస్తుంది. బ్లౌజ్ అయితే చెక్స్ వచ్చిన శారీకి చెక్స్ బ్లౌజెస్ వస్తున్నాయి, లైన్స్ వచ్చిన శారీస్కి లైన్స్ బ్లౌజెస్ అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ ఇది చూసారా, మంచి సీ గ్రీన్ కలర్ అండి, దానికి మంచి రెడ్ కలర్ అయితే ఇచ్చేసారు. అన్ని మంచి కలర్ కాంబినేషన్స్ అండి వీళ్ళ దగ్గర. అండ్ నాకైతే పర్టికులర్గా ఇప్పుడు వేస్తున్న ఈ మోడల్ శారీస్ అయితే చాలా నచ్చినాయి. చూడండి క్లాత్ ఎంత స్మూత్గా ఉందో. ఇది వచ్చేసి మంచి లైట్ క్రీమ్ కలర్ శారీకి డార్క్ బ్లూ కలర్ అయితే ఇచ్చేసారు. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. Next yellow colour sari checks వచ్చేస్తుంది, బార్డర్ చిన్న బార్డర్ ఇచ్చేస్తున్నారు, పళ్ళు జకాట్ పళ్ళు వచ్చేస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి లైట్ బేబీ పింక్ కలర్కి బ్రౌన్ కలర్ అయితే ఇచ్చేసారండి. చూడండి చాలా బాగుంది. ఈ శారీస్ అన్నీ బార్డర్సే హైలైట్ ఉన్నాయండి. ఇవన్నీ జకాట్ పళ్ళుతోనే వచ్చేస్తున్నాయి. వీటి ప్రైస్ వచ్చేసి టెన్ థౌజండ్ రూపీస్ అండ్ ఆఫర్లో మనకి eight thousand rupees with free షిప్పింగ్లో అయితే వచ్చేస్తున్నాయి. అండ్ మనం గద్వాల్ వెళ్లకుండా ఇలాంటి శారీస్ అన్నీ ఇంత తక్కువ ప్రైస్లో మనకి హైదరాబాద్లో పీవీటీ మార్కెట్లో శ్రీ రేణుకా శారీస్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నేను గద్వాల్ వెళ్ళి చూశాను కదా, గద్వాల్లో కూడా సేమ్ అక్కడ అంత దూరం వెళ్లకుండా ఈ ప్రైజెస్లో అయితే ఇక్కడ తీసేసుకోవచ్చు. అక్కడ కూడా సేమ్ ప్రైజెస్ పడతాయండి. మళ్ళీ మనకి ఫ్రీ షిప్పింగ్లో అయితే వీళ్ళు ఇచ్చేస్తున్నారు. మనం ఆన్లైన్లో చూసుకొని కూడా చక్కగా గద్వాల్లో షాపింగ్ చేసినట్టు ఇక్కడ మనం ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట.
గద్వాల్ ప్రైజెస్ కూడా ఇవేనండి. ఇలాంటి శారీస్ అయితే ఎయిట్ థౌజండ్ అనమాట, రీజనబుల్ హోల్సేల్ ప్రైజెస్. అండ్ అలాంటి ప్రైజెస్ ఇక్కడ మన రేణుకా షాప్లో అయితే ఉన్నాయి, రేణుకా శారీస్ షాప్లో. ఇది వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి, పీవీటీ మార్కెట్లో, హైదరాబాద్లో, షాప్ నెంబర్ టూ టెన్ అనమాట. ఎవరికైనా ఏమైనా శారీస్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసేసుకోండి, డిస్ప్లే మీద నెంబర్ ఉంటుంది, సో దానికైతే మీరు స్క్రీన్ షాట్ పెట్టేయండి. వీళ్ళు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో శారీస్ అయితే సెండ్ చేసేస్తారు. అండ్ నెక్స్ట్ లాస్ట్ శారీ చూడండి, ఇది వచ్చేసి మంచి లైట్ పింక్కి ఎల్లో కలర్ వచ్చేసింది. సూపర్ కలర్ కాంబినేషన్ కదా ఇది. అండ్ పళ్ళు వచ్చేసి జకాట్లోనే వచ్చేస్తుంది. ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ అండి, చక్కగా మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ అయితే ఈ షాప్లో అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక మోడల్ అయితే చూసేద్దాము. అండ్ ఈ మోడల్ ఏంటంటే శారీ అంతా బుటాస్ వచ్చేస్తున్నాయి అండ్ చిన్న బార్డర్స్ అనమాట. ఇప్పుడు కంచి బార్డర్స్లోనే కంచి టైప్ బార్డర్స్ ఉంటాయి కదా, వాటిలో చిన్న బార్డర్స్ వచ్చేస్తున్నాయి. ఈ మోడల్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ కొంచెం బిగ్ బార్డర్లో కూడా చూపిస్తాను, అవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ వీడియో లెంత్ అయిపోతే కనుక నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను అనమాట బిగ్ బార్డర్స్. అండ్ చూడండి శారీ అంతా బుటాస్ వచ్చేస్తున్నాయి, పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఇచ్చేస్తున్నారు, హ్యాండ్స్కి బార్డర్స్ వచ్చేస్తున్నాయి అనమాట. నెక్స్ట్ వీటిలో కూడా చాలా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మీరు షాప్కి విజిట్ అయితే కనుక ఇంకా చాలా అంటే చాలా కలర్ కాంబినేషన్స్ అయితే వీళ్ళ దగ్గర ఉంటాయండి. బట్ వీడియో చాలా లెంత్ అయిపోతుంది కదా, సో అందుకే తక్కువ కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నారు. మీరు షాప్కి విజిట్ అయితే మాత్రం చాలా కలర్ కాంబినేషన్స్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఎవరైనా ఎవరైనా దగ్గరగా ఉండే వాళ్ళైతే కనుక కలర్ కాంబినేషన్స్ పర్టికులర్గా చూసుకోవాలి అనుకుంటే చక్కగా షాప్కి అయితే విజిట్ అయిపోండి. అండ్ షాప్కి వెళ్తే ఇంకా ఎక్కువ కలర్ కాంబినేషన్స్ చూడొచ్చండి. ఎవరికైనా ఏదన్నా శారీ కనుక నచ్చినట్టయితే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా వీళ్ళ దగ్గర ఉందండి. అండ్ ఆ శారీని చూడాలి అంటే కనుక వీడియో కాల్ కూడా చేసి మనకి క్లియర్గా అయితే శారీని అయితే చూపిస్తారనమాట. అండ్ ఈ షాప్ వచ్చేసి చాలా ట్రస్టెడ్ అండి, సో అందుకే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. విత్ ఫ్రీ షిప్పింగ్ అయితే మనకి శారీస్ అయితే కొరియర్ అయితే చేసేస్తారు. నెక్స్ట్ ఇది చూడండి, లైట్ సీ గ్రీన్కి డార్క్ పర్పుల్ కలర్ అయితే ఇచ్చేసారు. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాము. మంచి డార్క్ బ్లూ కలర్కి డార్క్ పింక్ కలర్ అయితే ఇచ్చేసారండి. అండ్ పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వచ్చేస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది, హ్యాండ్ పర్పస్ అయితే బార్డర్ ఇచ్చేస్తున్నారు. చూడండి వేస్తుంటే ఇంకా చాలా చాలా కలర్స్ అయితే తీస్తూనే ఉన్నారండి. షాప్కి విజిట్ అయిన వాళ్ళకి మాత్రం సూపర్ కలెక్షన్ చూడొచ్చు. చూడండి ఇది వచ్చేసి లైట్ గ్రీన్కి డార్క్ పింక్ కలర్ అయితే ఇచ్చేసారు. చూడండి పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉంది కదా. నెక్స్ట్ ఇంకొక కలర్ కాంబినేషన్ అయితే చూసేద్దాము. ఇది వచ్చేసి మంచి పీకాక్ బ్లూ కలర్ అండి. పీకాక్ బ్లూకి పింక్ కలర్ బార్డర్ అయితే ఇచ్చేసారు.
పక్క పక్కనే ఉన్నాయి చూడండి. అది ఒకటి లైట్ కలర్ అనమాట. ఇప్పుడు ఇప్పుడు లాస్ట్ వేసింది డార్క్ కలర్ అనమాట. నెక్స్ట్ చూడండి, ఇప్పుడు రేర్ కలర్ కాంబినేషన్ అండి. ఇదైతే మంచి పర్పుల్ కలర్కి ఈ బ్లూ కలర్ రావడం అసలు చాలా రేర్ అనమాట ఇలాంటి కలర్ కాంబినేషన్ అయితే. సో చెప్తున్నాను కదా, షాప్లో అయితే చాలా వెరైటీస్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి అండ్ చాలా వెరైటీస్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. అండ్ మనం ఇప్పుడు చూస్తున్న ఈ కంచి బార్డర్ శారీస్ అన్నీ కూడా టెన్ థౌజండ్ అనమాట ప్రైస్ వచ్చేసి. బట్ ఆఫర్లో eight thousand with free shipping అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయండి ఈ శారీస్ అన్నీ. చూడండి, మంచి గ్రీన్ కలర్కి బ్లూ కలర్ అయితే ఇచ్చేసారు. మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది కూడా. చూడండి, బార్డర్స్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీగా ఉన్నాయి. బార్డర్స్ కూడా చాలా బాగున్నాయండి. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి గద్వాల్ పట్టు శారీస్కే నారాయణపేట్ బార్డర్ అయితే వస్తుందండి. కంచి బార్డర్ చూసారు కదా ఇందాక, సో ఇప్పుడు నారాయణపేట్ బార్డర్స్ అయితే వస్తున్నాయి. చూసారా ఎన్ని మోడల్స్ ఉన్నాయి కదా వీళ్ళ దగ్గర. చూడండి, శారీ అంతా బుటాస్ వచ్చింది అండ్ నారాయణపేట్ బార్డర్ వచ్చేసింది. పల్లూస్ మాత్రం గ్రాండ్గా ఉంటున్నాయండి. పళ్ళు గ్రాండ్గా ఉన్నా కూడా మనకి ఇంత తక్కువ ప్రైస్లో అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇప్పుడు వేసిన శారీ చూడండి, లైట్ సీ గ్రీన్ కలర్కి మంచి బ్లూ కలర్ ఇచ్చేసారు. అండ్ పళ్ళు అయితే రిచ్ పళ్ళు వచ్చేసింది. శారీ అంతా లైన్స్ వచ్చేసి అక్కడక్కడ బుటాస్ వచ్చేసినాయి. ఇవన్నీ కూడా అంతే అండి. ఈ శారీ ప్రైజెస్ కూడా టెన్ థౌజండ్ రూపీస్ శారీస్ అండి. ఎయిట్ థౌజండ్లో మనకి ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తున్నాయి. ఇవి నారాయణపేట్ బార్డర్స్ అనమాట. గద్వాల్ శారీస్లోనే నారాయణపేట్ బార్డర్స్, కంచి బార్డర్స్ అలా అయితే ఇస్తున్నారు. చూడండి, పళ్ళు కూడా ఎలా ఇచ్చేసారో, నారాయణపేట్ పళ్ళు నేనమాట. ఇది కూడా జకాట్ పళ్ళు అంటారు. సో మనకి గద్వాల్లోనే ఇలా చాలా వెరైటీస్ ఉంటాయి అన్నమాట. అండ్ ఈ శారీ ప్రైస్ కూడా టెన్ థౌజండ్ రూపీస్ది మనకి ఎయిట్ థౌజండ్కి వచ్చేస్తుంది ఆఫర్లో. ఇప్పుడు చూస్తున్న శారీస్ అన్నీ అంతే అండి. ఇప్పుడు ఈ వేస్తున్న శారీస్ టెన్ థౌజండ్ అయితే ఎయిట్ థౌజండ్కి అయితే మనకి ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తున్నాయి. ఎవరికైనా ఏదైనా శారీ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసేసి వాళ్ళకి స్క్రీన్ షాట్ అయితే స్క్రీన్ మీద డి డిస్ప్లే అవుతుంది కదా నెంబర్, సో ఆ నెంబర్కి అయితే మీరు వాట్సాప్లో స్క్రీన్ షాట్ చేసేయచ్చు. మెయిన్గా ఇక్కడ క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి అండ్ విత్ రీజనబుల్ ప్రైజెస్ అని చెప్పచ్చు. చూడండి, ఈ శారీకి పైన చిన్న బార్డర్ వచ్చింది, కింద కొంచెం బిగ్ బార్డర్ అయితే వచ్చేసింది. సో నేను అందుకే ఒకసారి చూపిస్తున్నాను దగ్గర నుంచి. శారీ అంతా చూడండి, బుటాస్ ఎంత చక్కగా వచ్చేసినాయి కదా.
ఎవరైనా దగ్గరలో ఉన్న వాళ్ళైతే మాత్రం తప్పకుండా షాప్కి అయితే విజిట్ చేయండి. వీళ్ళు హోల్సేల్ ప్రైజెస్లో మనకి రీటైల్గా సింగిల్ శారీ అయినా కానీ హోల్సేల్ ప్రైజెస్లో మనకైతే ఇస్తున్నారు. అండ్ ఆన్లైన్లో తీసుకోవాలనుకునే వాళ్ళైతే వీళ్ళైతే ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నారు. అండ్ హోల్సేల్ ప్రైస్లోనే మనకి ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నారండి. చూడండి, మంచి బ్లూ కలర్కి పింక్ కలర్ అయితే ఇచ్చేసారనమాట. ఇప్పుడు వేస్తున్న శారీ చూడండి, చాలా బాగుందండి. అసలు ఎల్లో కలర్కి మంచి పర్పుల్ కలర్ అయితే వచ్చేసింది. శారీ అంతా బుటాస్ వచ్చేసినాయి అండ్ లైన్స్ వచ్చేసినాయి. అండ్ దీనికి కూడా వచ్చేసి నారాయణపేట బార్డర్ వచ్చేసింది. అండ్ పళ్ళు మాత్రం కంచి పళ్ళు ఇచ్చేసారండి, గ్రాండ్గా ఇచ్చేసారు. బ్లౌజెస్ అన్నీ ప్లెయిన్ వచ్చేస్తాయి, హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చేస్తారనమాట. నెక్స్ట్ ఇప్పుడు వేస్తున్న కలర్ కాంబినేషన్ చూడండి, మంచి బ్లూ కలర్కి మంచి బ్రౌన్ కలర్, బ్లాక్ కలర్ కాదండి ఇది బ్రౌన్ కలర్ అండి. పైన చిన్న బార్డర్ వచ్చింది ఈ శారీకి, కింద పెద్ద బార్డర్ వచ్చేసింది. చూడండి, శారీ అంతా బుటాస్ ఇచ్చేసారు. ఇది కూడా రేర్ కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి లైట్ బ్లూ కలర్కి డార్క్ బ్లూ కలర్ బార్డర్ అయితే ఇచ్చేసారు. అండ్ ఇది కూడా నారాయణపేట బార్డర్ ఏనమాట. పళ్ళుస్ ఏమో కంచి పళ్ళుస్ వస్తున్నాయి. గద్వాల్లో చాలా మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయండి ఇక్కడ వీళ్ళ షాప్లో. నెక్స్ట్ చూడండి, మంచి బ్లూ కలర్కి రెడ్ కలర్ అయితే వచ్చేసింది. పళ్ళు గ్రాండ్గా ఇచ్చేసారు, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. అండ్ హ్యాండ్ పర్పస్ అయితే బార్డర్ ఇచ్చేస్తారనమాట. అండ్ ఇవన్నీ ఈ కలర్స్ అన్నీ ఈ మోడల్లో ఉన్న కలర్స్ అండి. నెక్స్ట్ ఇంకొక మోడల్ అయితే చూసేద్దాము. అండ్ వీడియోలో ఫస్ట్ అయితే చెప్పాను కదా, గ్యాప్ బార్డర్స్లో సిల్వర్ బార్డర్స్ చూసాం కదా. సో ఇప్పుడు నెక్స్ట్ గోల్డ్ బార్డర్స్ అయితే చూసేద్దాము. అండ్ ఇవైతే చాలా బాగున్నాయండి, కలర్స్ కానీ క్లాత్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుందన్నమాట. అసలు మనం శారీ వేస్తుంటేనే మనకి క్లాత్ అర్థమైపోతుంది ప్యూరిటీ అనేది. చూడండి, బార్డర్స్ అన్నీ ఇలా గ్యాప్ బార్డర్స్లోనే ఇంకా వేరే వేరే మోడల్స్ కూడా వచ్చినాయి అన్నమాట. ఒకటే టైప్ కాకుండా వెరైటీస్ మోడల్స్ అయితే ఉన్నాయి బార్డర్స్లో. శారీ అంతా లైన్స్ వచ్చేసింది, లైన్స్ మధ్యలో బుటాస్ అయితే ఇచ్చేస్తున్నారు. చూడండి, నేను చూస్తున్నాను క్వాలిటీని, చాలా బాగుంది క్వాలిటీ వచ్చేసి. అండ్ ఇప్పుడు ఈ శారీ ప్రైజెస్, ఇప్పుడు వేస్తున్న గోల్డ్ కలర్లో గ్యాప్ బార్డర్లో ఉన్న శారీ ప్రైజెస్ వచ్చేసి టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట. మనకి ఆఫర్లో eight thousand five hundred with free షిప్పింగ్లో అయితే వచ్చేస్తుందండి. చూడండి, మంచి గ్రీన్ కలర్కి బ్లూ కలర్ అయితే ఇచ్చేశారు. అన్నీ ఒకటే మోడల్ బార్డర్ ఉంటా ఉండవని చెప్పాను కదండి, సో అందుకే అనమాట అన్నీ ఒకేలాగా ఉండవు. పళ్ళు మాత్రం గ్రాండ్గా ఇచ్చేస్తున్నారు, బ్లౌజెస్ మాత్రం ప్లెయిన్ వచ్చేస్తున్నాయి. హ్యాండ్ పర్పస్ అయితే బార్డర్స్ ఇచ్చేస్తారు. నెక్స్ట్ ఈ శారీ చూడండి, మంచి గ్రీన్ కలర్కి బ్లూ కలర్ వచ్చింది. శారీ అంతా లైన్స్ ఇచ్చేసి లైన్స్ మధ్యలో బుటాస్ ఇచ్చేసారు, గ్యాప్ బార్డర్ వస్తుందండి. అండ్ పళ్ళు అయితే రిచ్ పళ్ళు వచ్చేస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది.
నెక్స్ట్ ఇది ఎల్లోకి బ్లూ అనమాట. అండ్ వీళ్ళ దగ్గర కలెక్షన్ కనుక నచ్చినట్టయితే, నా వీడియోస్లో కనుక ఇలాంటి కలెక్షన్ ఇంకా చూడాలనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ చేస్తూ ఉంటాను మీకోసం, ఇంకా ఎక్కువ షాప్స్ విజిట్ అవుతూ ఉంటాను. సో మీకైతే కలెక్షన్స్ చూపిస్తూ ఉంటాను. ఎవరైనా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అండ్ నా వీడియోస్ని లైక్ కూడా చేయండి, షేర్ కూడా చేసేయండి. మెయిన్గా నేను చూపించే కలెక్షన్ కనుక మీకు నచ్చినట్టయితే మన వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ ఇప్పుడు వేస్తున్న కలర్ కాంబినేషన్స్ చూడండి. లైట్ మెహందీ గ్రీన్కి పర్పుల్ కలర్ బార్డర్ వచ్చింది చూసారా, చాలా బాగుందన్నమాట, వెరైటీగా ఉంది కలర్ కాంబినేషన్. అండ్ నెక్స్ట్ ఇప్పుడు పీచ్ కలర్ దానికి లైట్ గ్రీన్ కలర్ అయితే ఇచ్చేసారు. ఈ టూ మాత్రం సిల్వర్ బార్డర్స్లో వచ్చేసినాయి. అండ్ ఇవన్నీ అంతే అండి, ten thousand five hundred rupees saris అనమాట. ఆఫర్లో ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. అండ్ వీటిలో ఏ శారీ నచ్చినా కానీ మనకి సింగిల్ శారీ హోల్సేల్ ప్రైస్లో అయితే మనకి వీళ్ళు ఇస్తున్నారనమాట. అండ్ విత్ ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నారు. ఎవరైనా కానీ గద్వాల్ వెళ్లకుండా చక్కగా దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఇక్కడికి వచ్చేసి రీజనబుల్ ప్రైజెస్లో అయితే తీసేసుకోవచ్చు పీవీటీ మార్కెట్లో. అండ్ ఇది చూడండి, మంచి బ్లూ కలర్కి పింక్ కలర్ అయితే బార్డర్ ఇచ్చేసారు, గ్యాప్ బార్డర్. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్నవన్నీ వెరైటీస్ ఆఫ్ బార్డర్స్ అనమాట.